హలో ఆల్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేనైతే మార్నింగ్ లేవగానే ముగ్గు వేశాను. ఆ తర్వాత నా వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని పూజ చేశాను. పూజ కంప్లీట్ అయిపోయాక టెంపుల్కి అయితే వెళ్ళాము. హనుమాన్ టెంపుల్ నా ఫేవరెట్ అండి. ఫెస్టివల్ కదా, అందుకని అక్కడ కూడా బాగా డెకరేషన్ చేశారు. మేము అక్కడ దర్శనం అయిపోయాక వడపప్పు, పానకము ప్రసాదంగా పెట్టారు. అరటి ఆకులతో, కొబ్బరి మండలతో అయితే డెకరేషన్ చేశారు. దర్శనం చేసుకొని కాసేపు అక్కడే కూర్చొని తర్వాత ఇంటికైతే వచ్చాము. మధ్యాహ్నము రెడీ అయ్యి సీతారాముల కళ్యాణం చూడడానికైతే వెళ్ళాము. రాములవారి టెంపుల్ దగ్గర చేశారు. చాలా బాగా చేశారండి. పందిర్లు వేసి కొబ్బరి ఆకులతో డెకరేషన్ అది చేసి ఎంత బాగా చేశారంటే చూడముచ్చటగా అనిపించింది. ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక like, comment, share and support my channel. మా ఊర్లో అయితే ఇప్పుడు కూడా అలానే చేస్తారు. చిన్నప్పుడు ఎలా ఉండేదంటే రాముడిని సీతని ఎదురెదురుగా నించోబెట్టి ఎదుర్కోవాలా అని చెప్పి రాముడి వైపు కొంతమంది, సీత వైపు కొంతమంది నిలబడి ఆ విగ్రహాల్ని పట్టుకొని ఎవరు ముందుకు వెళ్ళేవారు కాదు. మేం రాము మేం రాము అని చెప్పి ముందుకు వెళ్తే ఓడిపోతారని చెప్పి రాముడి వైపు సీత వైపు నించునే వాళ్ళు వరుసైన వాళ్ళు ఉంటారు. మామయ్యలు బావలు అట్లా ఉంటారు కదా, వాళ్ళు కొంతసేపు ఆట పట్టిస్తారు. అప్పుడు ఒక దగ్గరికి చేర్చి కళ్యాణం జరిపిస్తారు అన్నట్టు. ఇక్కడ స్వామివారికి కళ్యాణం అయిపోయిన తర్వాత అందరు దర్శనం చేసుకొని వెళ్ళేటప్పుడు స్వామివారికి సమర్పించిన తలంబ్రాల బియ్యం అయితే అందరికీ కొంచెం కొంచెం ఇస్తారు. అవి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకొని మనం పూజ చేసినప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు తల మీద అక్షింతలు వేసుకున్నప్పుడు స్వామివారి ఆశీర్వాదం ఉన్నట్టు. సాయంత్రం అయితే స్వామివారికి ఊరేగింపు చేసి పానకం వడపప్పు ప్రసాదంగా ఇస్తారు. మేము మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే నీట్గా ఉంది, కానీ తర్వాత మేము కళ్యాణం అయిపోయి ఇంటికి వచ్చి చూసేసరికి తేనె తీగలు అయితే ఉన్నాయండి. అసలు మాకైతే చాలా భయం వేసింది. అన్నీ ఒక్కసారి వచ్చి పట్టేశాయి. మాకేం చేయాలో అర్థం కాలేదు. ఆ తర్వాత మెల్లిగా కొంచెం వాటర్ పోసాము. అవి గాలికి అన్నీ పైకి వెళ్ళిపోయాయి, కొన్నేమో పడిపోయాయి. చివరికి వారికైతే అసలు జస్ట్ టచ్ అయింది, చెయ్యి అయితే అంత వాసింది. ముళ్ళు అయితే లోపల తీసేసాము. ఒక్కటి టచ్ అయితేనే అంత వాపు వచ్చేసింది బాగా. ఆ తర్వాత అయితే ఈవినింగ్ మాకు
బాక్స్ తెచ్చిచ్చారు.
వచ్చింది. అదేంటా అని చూస్తే స్వీట్ బాక్స్. స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి. వీటి నేమ్స్ కూడా నాకు తెలీదు. మా వాళ్ళైతే రాగానే తినేశారు అంత బాగున్నాయని చెప్పి. మాకు తెలిసిన వాళ్ళైతే ఈ స్వీట్స్ని పంపించారు దుబాయ్ నుండి. స్వీట్స్ చాలా టేస్టీగా ఉన్నాయి, అందులోనూ కాస్ట్లీ కదా.
ఆ తర్వాత మా నైబర్స్ అయితే మాకు మల్లెపూలు తెచ్చిచ్చారు. అవి 3 స్టెప్స్ మొగ్గలండి. మల్లెపూలు చాలా బాగున్నాయి చూడటానికి. వాళ్ళకి పొలంలో మల్లెపూల చెట్లు ఉన్నాయంట. ఆ రోజు కోసుకొచ్చి మాల కట్టి నాకైతే ఇచ్చింది. పూలు కూడా భలే లావుగా ఉన్నాయి.
అదే రోజు నాకు బ్లౌజ్ పీసెస్ ఆర్డర్ పెట్టాను. యూట్యూబ్లో చూసి తెలిసిన వాళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టాను. చాలా బాగా అయితే వచ్చాయి. ఫ్యాన్సీ శారీస్ మీదకి వాటికి యూజ్ అవుతాయని తెప్పించాను. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటాను.